అందరికీ నమస్కారం. మీరు ఇక్కడ చూస్తున్నటువంటిది నక్కపెంటి గడ్డ. ఇది విపరీతమైనటువంటి ధన ఆకర్షణ, జన వశీకరణ కలిగిస్తుంది. అమావాస్య రోజు లేదా ఆదివారం సేకరించి ఈ నక్కపెంటి గడ్డకు పసుపు కుంకుమలతో పూజ చేసి ఆ తర్వాత క్యాష్ బాక్సులో పెట్టుకుంటుంటారు వ్యాపారస్తులు. ఇది బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. విపరీతమైనటువంటి ధన ఆకర్షణ కలిగించేటువంటి నక్కపెంటి గడ్డ. మనం తయారు చేసేటువంటి ధనాకర్షణ తాయెత్తులో నల్ల ఉమ్మెత్త వేరు, అదేవిధంగా తెల్ల జిల్లేడు వేరు, ఇతర ఆకర్షణ కలిగించేటువంటి వేర్లతో పాటు ఈ నక్కపెంటి గడ్డ యొక్క వేరు కూడా వేయడం జరుగుతుంది. ఈ తాయెత్తుకు సంబంధించిన వివరాలు డిస్క్రిప్షన్లో.